గుడాకేశ 2.0 అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాము. గుడాకేశ 2.0 ఇప్పుడు మనం గుడాకేశ ఫస్ట్ 41 డేస్ చేస్తున్నాం. దీనికి నెక్స్ట్ లెవెల్ గుడాకేశ 2.0 అనమాట. సో గుడాకేశ అంటే మనకు తెలుసు, నిద్రపై పట్టు సాధించడం, మాస్టరీ ఆన్ స్లీప్. సింపుల్గా గుడాకేశ అని మనం సింపుల్ వర్డ్స్లో చెప్పాలనుకుంటాం. గుడాకేశ అంటే అఫ్కోర్స్ ఇంకా ఎంతో లోతైన సాధన. సో సింపుల్గా ట్రాన్స్లేషన్ చేయాలంటే గుడాకేశ, గుడాక ఈశ, నిద్రపై మాస్టరీ. సో ఈ నిద్రపై మాస్టరీని మనం ఇంకా దానిపై ఇంకా పట్టు సాధించడానికి ఈ సెకండ్ లెవెల్ ఆఫ్ గుడాకేశ లేదా గుడాకేశ 2.2. సో ఈ పీపీటీలో మనం గుడాకేశ 2.2 అంటే ఏంటి, ఇది ఎందుకు చేయాలి, మనం ఏం చేస్తే ఈ గుడాకేశ 2.0లో ఇంకా ఏం చేస్తాము, సో ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా చేస్తాము, ఇది ఎవరి కోసం, ఇలాంటి కొన్ని WH questions అంటారు. ఈ క్వశ్చన్స్ని మనం ఆన్సర్ చేయాలి. గుడాకేశ 2.2 అంటే ఏంటి? సో మనం ఆ గుడాకేశ ఫస్ట్ రోజు అవగానే గ్రూప్లో మనం 21 ఫార్ములాస్ ఆఫ్ గుడాకేశ షేర్ చేసుకుంటాం. సో చాలామంది చదవచ్చు, చదవకుండా కూడా ఉండొచ్చు. అండ్ ప్రభు సార్ కూడా ఫస్ట్ డే క్లాస్లో గుడాకేశ 21 ఫార్ములాస్ వివరిస్తారు. సో దాంట్లో ఫస్ట్ పాయింట్ మెడిటేషన్ డిఫైన్ చేస్తారు. సో మెడిటేషన్ అనేది రిలాక్సేషన్ ప్లస్ అవేర్నెస్, ఎరుక ప్లస్ నిద్ర అనేది ధ్యానం యొక్క ఫార్ములాగా ప్రభు సార్ చెప్తారు. సో నిద్రని at the same time second ఫార్ములాలో sleep is 50% meditation, నిద్ర సగం ధ్యానం అని కూడా సార్ చెప్తారు. సో ఎందుకంటే నిద్రలో మనకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది, ధ్యానం యొక్క సగం పార్ట్ మనకి సాటిస్ఫై అవుతుంది. మనం కూర్చొని రిలాక్స్ అయినప్పుడు సహజంగానే ఎరుక అనేది ఎక్కువ ఉంటుంది. కూర్చొని రిలాక్స్ అవ్వండి, కూర్చొని పడుకోండి అని ఫస్ట్ గుడాకేశ ఫస్ట్ క్లాస్లో మొత్తం చెప్తారు. ఎవరైనా చేయలేకపోతున్నారు మేడం అంటే ఏం కాదంటే పర్వాలేదు, కూర్చొని మీరు రిలాక్స్ అవ్వడం, కూర్చొని పడుకోవడం నేర్చుకోండి మేడం అని చిన్న పిల్లలకి చెప్పినట్టు మన లీడర్స్ అందరూ చక్కగా చెప్తారు. సో కూర్చొని పడుకుంటే ఏమవుతుంది, నడుము వాల్చి పడుకునే కంటే కూర్చొని పడుకుంటే మనకి ఎరుక ఎక్కువగా ఉంటుంది. మెయిన్ రీజన్ అదే. అంటే కూర్చొని మనం పడుకునే మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఎరుక ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ కూర్చొని పడుకుంటే సరిపోతుందా, మనం ఎరుకని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలా?
మనందరికీ తెలుసు, ఎరుకని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలి. ఎంత ఒక యోగి, ఒక ఎన్లైటెన్ పర్సన్ ఎప్పుడూ ఎరుకగా ఉంటాడు. మనకు తెలుసు, బుద్ధుడు డైలీ ఒక గంటే పడుకుంటాడు. అది కూడా తల కింద చెయ్యి పెట్టుకొని ఎరుకతో పడుకుంటాడు. సో అది హైయెస్ట్ ఎన్లైటన్మెంట్. సో ఆ స్థితికి మనందరం కూడా ఆ స్థితిని చేరుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నిస్తున్నాం కాబట్టి గుడాకేశ 1 ఫస్ట్ బ్యాచ్తో మనం కొంచెం అవేర్నెస్ని మనం సాధింప చేసుకుంటే గుడాకేశ 2.0లో ఇంకా ఎక్కువ అవేర్నెస్ని మనం సిద్ధింప చేసుకోవడానికి ఈ గుడాకేశ 2.0 అనమాట. ఓకే, సో దీంట్లో ఇంకా హయ్యర్ అవేర్నెస్ టెక్నిక్స్ ఉండబోతున్నాయి. ఓకే, సో మనందరికీ తెలుసు అసలు గుడాకేశ 2.2 ఎందుకు. మనందరికీ తెలుసు, ఇప్పుడు ఉన్న ప్రపంచంలో చాలా మంది ఎంతో స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఉన్నారు. సక్సెస్ కోసం పరుగు తీస్తూ ఇష్టం లేని జాబ్స్ చేస్తూ చాలా మంది కూడా వాళ్ళు స్ట్రెస్కి గురవుతూ ఉన్నారు. సో ఆ స్ట్రెస్ఫుల్గా ఉన్న వరల్డ్ని రిలాక్స్ చేయడానికి మనం గుడాకేశ 1.2లో చక్కగా మనం యోగ నిద్ర టెక్నిక్స్ కానీ, ఇంకా వేరే గోల్డెన్ ఫార్ములా టెక్నిక్, ఇలాంటి టెక్నిక్స్ ద్వారా మనం చక్కగా మనం ఎలా రిలాక్స్ అవ్వాలి, ప్రతి సిచ్యువేషన్లో కూడా యోగ నిద్ర ఎలా చేసుకోగలగాలి, 1 minute, 5 minutes, 15 minutes అలా ఎప్పుడు మనం యోగ నిద్రతో మనల్ని మనం ఎప్పుడు రిలాక్స్గా ఎలా ఉంచుకోవాలి అనేది మనం గుడాకేశ ఫస్ట్ బ్యాచ్లో మనం నేర్చుకున్నాం. కానీ ఈ గుడాకేశ 1.2లో మనం కొంతవరకు ఎరుకని కూడా సాధించాం. కానీ మనకు మెడిటేషన్ అనే ఫామ్లో రిలాక్సేషన్ ప్లస్ అవేర్నెస్, రిలాక్సేషన్తో పాటు ఎరుక కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ ఎరుకని ఇంకా ఎక్కువగా పెంచుకోవడానికి మనం గుడాకేశ 2.0 స్టార్ట్ చేస్తాం. సో ఎరుక పెంచుతాం, ఎరుక పెంచుతాం అంటున్నాం కదా, ఎలా పెరుగుతుంది ఎరుక గుడాకేశ 2.0? సో ఇవన్నీ మన గ్రాండ్ మాస్టర్ ఇచ్చిన గొప్ప సాధన ద్వారా మనం ఎరుకని పెంచుకుంటాం. సో దాంట్లో మెయిన్వి వచ్చేసి ఓపెన్ ఐస్ మెడిటేషన్ మనకి అందరికీ తెలుసు, ఇంతకుముందు కూడా మనం చేసాము. మన యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉన్నాయి ఓపెన్ ఐస్ మెడిటేషన్ గురించి. సో ఓపెన్ ఐస్ మెడిటేషన్లో మనం ఒక ఎన్లైటెండ్ గురువు మన గ్రాండ్ మాస్టర్ ప్రొఫెసర్ చూస్తూ ధ్యానం చేస్తాం. ఎవరికైనా డిజిటల్ డివైజెస్ చూడడం ఇబ్బందిగా ఉంటే ఏదైనా గోడని చూస్తూ కూడా అంటే కంటిన్యూస్గా దాని మీద ఫోకస్ ఉంటుంది. సో మన ఎరుక పెరుగుతుంది and at the same time మన బాడీ రిలాక్స్డ్గా ఉంటుంది. సో మన వాచ్ స్లీప్ చూపిస్తుంది. ఆ స్థితిని మనం ఓపెన్ ఐస్ మెడిటేషన్లో కంప్లీట్ అవేర్నెస్ తోటి రిలాక్సేషన్, అలాగే కేవల కుంభకం. తర్వాత ఇంకా కొన్ని టెక్నిక్స్ లైక్ టాపిక్స్లో వచ్చేసి మనకి వాకింగ్ మెడిటేషన్, వాకింగ్ చేస్తూ ఎలా రిలాక్స్డ్గా ఉండాలి, చదువుకుంటూ ఎలా రిలాక్స్డ్గా ఉండాలి. నేను దాంట్లో కొంచెం రీసెర్చ్ చేశాను. ఏ పొజిషన్స్లో మనం చదువుకుంటే అవేర్నెస్ ఎక్కువగా ఉంటుంది, at the same time relaxation కూడా ఎలా మెయింటైన్ చేయగలం. సో ఈ టెక్నిక్స్ అన్ని మనం నేర్చుకోబోతున్నాం. అలాగే మనకి తెలుసు హనుమాన్ ప్రాణాయామ, సిట్టింగ్ స్టాండింగ్ మెడిటేషన్ అని ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది. అలాగే బాహుబలి మెడిటేషన్, ఏదైతే స్టాండింగ్ మెడిటేషన్ అంటాము. ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ మనం 2.0లో నేర్చుకోబోతాం. అలాగే డైలీ ఒక అరగంట చక్కగా ఫోకస్, అవేర్నెస్ మీద మంచి లైవ్ ఎగ్జాంపుల్స్ తో పాటు అసలు ఎలా మనము ఈ వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు కానీ ఇంకా వేరే వేరే పనులు చేసేటప్పుడు ఎలా మనం అవేర్నెస్గా ఉండగలము అని ఇన్స్పైరింగ్ టాక్స్ మనం షేర్ చేసుకోబోతున్నాం. మచ్చుకి ఒక కథ చెప్పాలి అనుకుంటే, బిల్ గేట్స్, వారెన్ బఫెట్ మన అందరికీ తెలుసు కదా. సో ఇప్పుడు వాళ్ళు టాప్ 10 బిలియనీర్స్లో కూడా ఉన్నారు. కానీ ఒకప్పుడు వాళ్ళు Bill Gates top 1, Warren Buffett top 2, second richest billionaire. వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఆస్తిలో సగం కంటే ఎక్కువ వాటాని దానం చేసి తర్వాత టాప్ 1, 2 నుంచి కిందకు వచ్చారు. కానీ ఫస్ట్ వీళ్ళిద్దరూ టాప్ 1, టాప్ 2లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఒకసారి బిల్ గేట్స్ వాళ్ళ ఇంట్లో కలిశారనమాట. కలిసినప్పుడు బిల్ గేట్స్ వాళ్ళ అమ్మగారు వీళ్ళిద్దరిని అడిగారు, మీరు ఇట్లా వరల్డ్లోనే టాప్ 1, 2 దాని రిచెస్ట్ పర్సన్స్గా ఉన్నారు కదా, సో మీ సక్సెస్కి ఏది కారణం అని మీరు అనుకుంటున్నారు అని అడిగినప్పుడు వాళ్ళిద్దరు కూడా ఫోకస్, నేను ఏ విషయం పైన ఏకాగ్రతతో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఏ విషయం పైన అనుకుంటే ఆ విషయం పైన నేను ఏకాగ్రతగా నా మనస్సు పెట్టగలను అని చెప్పారు. సో ఫోకస్ అనేది అంత ఇంపార్టెంట్. లైఫ్లో సక్సెస్ సాధించాలి, మనీ కానీ ఇంకా ఏదైనా మన జీవితంలో సరిగ్గా లేదంటే మనకి ఫోకస్ అనేది లేదనమాట. సో ఆ ఫోకస్ అనేది అవేర్నెస్, ఎరుక యొక్క ఇంకొక వర్డ్. సో అవేర్నెస్ అనేది ఇంకా మంచి వర్డ్. అవేర్నెస్ అనేది ఫోకస్ విత్ రిలాక్సేషన్. సో ఎరుక ఉంటుంది, అంటే ఆ ఫోకస్ అనేది ఉంటుంది, అట్ the same time మనం విశ్రాంతి స్థితిలో ఉంటాం. సో ఇలాంటి ఎన్నో విజ్డమ్, ఎంతో మంచి విజ్డమ్తో కూడుకున్న విజ్డమ్ షేరింగ్ సెషన్స్ కూడా డైలీ ఉంటాయి.
మనకు తెలిసిన ఎనర్జీ యోగా ఇప్పుడు మేడం చేయించారు చక్కగా ఖచ్చితంగా, ఓపెన్ ఐస్ మెడిటేషన్, ఇలాంటివి ఎన్నో ప్రాక్టీసెస్ కలిపి ఈ గుడాకేశ 2.2 ఉండబోతుంది. సో ఎక్కడ జరగబోతుంది, where does it happen? So మనందరికీ తెలుసు, జూమ్ సెషన్స్లోనే ఎలా అయితే గుడాకేశ 1.2లో జరుగుతుందో డైలీ 9 to morning 6 వరకు ఉంటుంది. సో యాక్చువల్గా అయితే జూమ్లో జరుగుతుంది, కానీ అసలైతే ఎక్కడ జరుగుతుంది? ఏ ఎక్స్పీరియన్స్ అయినా మన లోపల, the real journey is within, మన లోపల ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగబోతుంది. సో ఎక్కడ జరుగుతుంది గుడాకేశ 2.2 అంటే మన లోపల జరుగుతుంది. సో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఆగస్ట్ 25న, ఆగస్ట్ 25న స్టార్ట్ అవబోతుంది. సో ఇంకా 5 రోజుల్లో గుడాకేశ 2.2 అనేది స్టార్ట్ అవబోతుంది. సో ఇంతవరకు ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకోండి. ఎవరైతే సీనియర్స్ ఉన్నారో గుడాకేశ 1 ఆల్రెడీ చేశారు 41 డేస్, కానీ 41 డేస్ సెషన్స్ ఒక బ్యాచ్లో అయినా అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ సెషన్స్లో పాల్గొనవచ్చు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ గుడాకేశ 1, గుడాకేశ 2.2 గురించి చెప్పండి. అండ్ మీరు కూడా ఈ సెషన్స్లో జాయిన్ అయ్యి మీ ఎరుక స్థితిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి.